నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో different types of saris posting చేశానండి. ఎందుకు పోస్టింగ్ చేశానో కూడా మీకు చెప్తాను. ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ఎంతోమంది ప్రత్యేక పూజలు చేస్తారు, గుడికి వెళ్తారు. అయితే ప్రతిరోజు అమ్మవారిని దర్శనమిస్తారు. రోజువారీగా 9 రోజులు కట్టవలసిన చీరలు, వాటి యొక్క ప్రత్యేక రంగులు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ప్రజెంట్ నా ఛానల్లో దసరా ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. మనకి దసరా అనేది అక్టోబర్ 3న స్టార్ట్ అయ్యి అప్ టు 12th end అవుతుందండి. అక్టోబర్ 3న అమ్మవారు మనకి బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారండి. ఆ రోజు అమ్మవారు పింక్ కలర్ శారీ కట్టుకొని దర్శనమిస్తారు. సో మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కూడా నవరాత్రుల్లో ఫస్ట్ రోజు పింక్ కలర్ శారీ కట్టుకొని పూజ చేసుకుంటే బాగుంటుందని నేను ఇలా పోస్టింగ్ చేశానండి. ఈ నవరాత్రుల సందర్భంగా 9 డేస్ 9 కలర్ శారీస్తో వీడియో చేసి పెడతానండి. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తా, మెసేజ్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయ.